నున్నగా రాముకోకుండా ఇలా తొక్కడు తొక్కడుగా రాముకోవాలి. నున్నగా రాముకుంటే మనం అన్నంలో వేసుకొని తినేటప్పుడు గింజలు, వంకాయ, ఆ టమాటా ఇవన్నీ మన పంటికి తగిలితే ఎంత టేస్ట్ వస్తుందంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇట్లా తొక్కడు తొక్కడుగా రాముకోండి, ఓకేనా? నున్నగా లేకుండా. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు anapaginjala pulagora చేసి మీకు అందరికీ చూపించబోతున్నా. ఫస్ట్ కూరగాయలన్నీ కడుక్కోవాలి. కడుక్కొని మనకు మంచిది అన్నమాట. నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని కూరగాయలన్నీ శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. మనం అందరము అనపగింజల పులుసు అయితే చేసుకొని తింటాం మామూలుగా. ఎవరైనా సరే చేసుకొని తింటారు, అది అందరికీ వచ్చు. సో నేను ఈరోజు మీకు అనపగింజలతో పులగూర అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ అయితే నీళ్ళల్లో వేసి కడుక్కుంటాను అనమాట. అనపగింజలు రాత్రి ఒలిచి పెట్టుకున్నాను. వంకాయలు, ఇంకా వచ్చి పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుండేది అనపగింజల పులగూరకు. మనకు కావాల్సిన పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు నేను ఎక్కువగానే వేస్తాను. టమాటాలు కూడా రెండో మూడో తీసుకోవాలి. నేను మూడు టమాటాలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా చింతపండు కూడా వేస్తాను కదా మళ్ళీ, అందుకు మూడు టమాటాలే తీసుకుంటా ఉన్నా. ఉప్పు రాళ్ళు ఉంటాయి కదా, దొడ్డుప్పు అంటాం, ఆ దొడ్డుప్పు అయినా వేయచ్చు, లేదంటే ఇలా సాల్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా క్లీన్ చేసుకొని ఈ నీళ్ళని వంపేసి తర్వాత మళ్ళీ మంచి నీళ్ళు మనము పట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపేస్తా ఉన్నాను. ఫస్ట్ నార్మల్ వాటర్తో కడిగేసి తర్వాత ఫిల్టర్ వాటర్ వాటర్తో అయితే నేను కడుగుతాను. ఇంకా వీటిని అన్నిటిని కట్ చేసుకుందాము. అనపగింజ పులగూరకు ఏమేమి కావాలో అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. చూడండి, వంకాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత అనపగింజలు, టమాటాలు ఇవన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాము. ఎలా చేయాలి అనేది కూడా చూద్దాము. ఇంకా లేట్ ఎందుకు, anapaginjala pulagora ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా వంకాయలు, అనపగింజలు ఇవన్నీ కూడా వేసి వేయించుకుందాము. ఇవన్నీ నూనెలో వేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు, ధనియాల పొడి, మెంతి పొడి, ఇలా కొంచెంగా వేసుకోవాలండి మెంతి పొడి. తగినంత చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రెండు సెకండ్లు బాగా కిందకి పైకి బాగా కలగదిప్పుకోవాలి. ఇది పల్లెలలో ఎక్కువ తింటారండి anapaginjala pulagora. చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. సంగట్లేకి చపాతీలేకి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచుకొని స్టవ్ని మనము ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు, సిమ్లోనే ఉడికిపోవాలన్నమాట బాగా. ఇలా కొద్దిసేపు మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో ఇట్లా ప్లేట్ తీసేసి కిందకి పైకి బాగా కలబెడుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కదా. అందుకనేసి ఇట్లా మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. కుక్కర్లో వేస్తే తొందరగా ఉడుకుతుంది, కాకపోతే అంత టేస్ట్ రాదండి. కుక్కర్లో మనము అనపగింజల పులగూర చేసుకొని అంత టేస్ట్ ఉండదు. అందుకనేసి నేను గిన్నెలో అయితే చేస్తా ఉన్నాను. ఎక్కువ పల్లెలో ఉండే వాళ్ళు anapaginjala pulagora, సంగటి ఈ రెండు కాంబినేషన్ చాలా ఇష్టపడతారు. ఈ విధంగా నూనెలో బాగా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనము ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు అయితే వేసుకుందాము. ఈ గ్లాస్తో నీళ్ళు అయితే వేసుకోవాలి. చాలా వేయకూడదు నీళ్ళు అనమాట, కొన్ని వేసుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకొని తర్వాత మనము పోపు పెట్టుకోవడమే, తిరుగువాత వేసుకోవడమే. మా ఊరు సైడ్ తిరుగువాత అంటారు, కొన్ని సైడ్లు పోపు వేసుకోవడం అంటారు. ఇంకా తిరుగువాత వేసుకుంటే సరిపోతుందండి, అంతే. చాలా సింపుల్ చూడండి. అందరూ ఒకసారి ట్రై చేయండి ఈ పులగూరని. చేసిన తర్వాత కామెంట్ కూడా పెట్టండి. తిరుగువాత పెట్టుకోవడానికైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. తిరుగువాతకు నేను ఏమేమి వేస్తానంటే ఉల్లిపాయలు, తర్వాత ఆవాలు, కరివేపాకు, తర్వాత వెల్లుల్లి, ఇవన్నీ కూడా వేస్తాను. ఇదిగోండి వెల్లుల్లి, ఇవన్నీ వేసి తిరుగువాత పెట్టేస్తే ఇంకా మన anapaginjala pulagora అయితే రెడీ అయినట్లే అండి. బాగా ఉడికిపోయిందబ్బా. ఇంకా దించేసి పప్పుతో రాముకుందాము. రాముకున్న తర్వాత తిరువాత పెట్టుకోవడమే. చూడండి నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయినాయి కదా. ఇట్లా కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే తీసేసి బాగా మనం రాముకోవాలి పప్పు గుత్తి. ఇంకా పోపు పెట్టుకోవడానికైతే పెనం పెట్టేసుకొని నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు బాగా చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి.
తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి పొట్టు తీయకుండా అట్లా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి, బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇట్లా నూనెలోని వేగించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా anapaginjala pulagora, ఈ పులగూరనైతే దీంట్లో వేసి కలిపేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మనము ఎప్పుడైనా సరే తిరగవాత వేసుకుంటే సూపర్గా టేస్ట్ వస్తుందండి. నేను ఎప్పుడైనా ఇలానే వేస్తాను, ఎందుకంటే చూడండి ఈ నూనె అంతా బాగా anapaginjala పులగూరకి, సో అందుకనేసి నేను అట్లా వేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. మన పల్లె వాళ్ళు మెచ్చిన anapaginjala pulagora.